హలో వ్యూవర్స్, నేను మీ సుజిత్ అండ్ మీరు చూస్తున్నారు Dream Homes Vizag. So friends, so ఈరోజు నేను ఈ వీడియో ద్వారా మీకు ఒక brand new three B H K property, ఒక spacious brand new three B H K property మనకు సేల్ పర్పస్ అయితే వచ్చింది. సో ఈ property complete information, location, price, ఎంత ఎస్ఎఫ్టీ, ఈ వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే సో దయచేసి ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది అయితే స్టార్టింగ్లో చూసి ఫోన్ నెంబర్ ఉందని చెప్పి కాల్ చేస్తారు. సో కాబట్టి ఫోన్ నెంబర్ కూడా మనం స్టార్టింగ్ నుంచి ఇవ్వట్లేదు. ఈసారి నుంచి మనం ఫోన్ నెంబర్ అనేది మన డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అలాగే లాస్ట్ ఎండింగ్లో కూడా మనం ఫోన్ నెంబర్ కూడా, కాంటాక్ట్ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసిన తర్వాత కాల్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇదంతా కూడా హాల్, ఓపెన్ హాల్ మీరు చూసారు, చాలా స్పేషియస్. అలాగే వెంటిలేషన్ కూడా ఈ ప్రాపర్టీకి చాలా బాగుంది. సో దీనికి సపరేట్ పూజా రూమ్, అలాగే సపరేట్ డైనింగ్ ఏరియా కూడా ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి. సో ఇక్కడ మీరు చూసినట్టయితే పూజా రూమ్, పూజా రూమ్ కూడా తగిన స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. సో కిచెన్ కూడా చాలా స్పేషియస్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. ఓపెన్ కిచెన్ టైప్ అయితే మీకు ఇక్కడైతే వీళ్ళు డిజైన్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. వెంటిలేషన్ కూడా చూసినట్టయితే చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, నా ఫస్ట్ ఆఫ్ ఆల్ నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. సో సమ్మర్ అనేది బాగా ఎక్కువ అవుతుంది కాబట్టి మీరు ఎక్కడ కూడా బయట తిరగకుండా మన ఛానల్ని ఫాలో అవుతూ మీరు మీ ప్రాపర్టీ అనేది డిసైడ్ చేసుకోవచ్చు. ఎక్కడ కూడా మీరు బయట తిరగాల్సిన అవసరం ఉండదు. సో మీరు జెన్యున్గా మన ఛానల్ ఫాలో అయినట్టయితే తప్పకుండా మీ రిక్వైర్మెంట్ అనేది ఫుల్ఫిల్ చేయడానికి అయితే మేము హండ్రెడ్ పర్సెంట్ మా సైడ్ నుంచి అయితే మేము ప్రయత్నించడం అయితే జరుగుతుంది. సో చూసారు కదండి, ఇది ఒక యూటిలిటీ ఏరియా అండి. యూటిలిటీ ఏరియా కూడా చాలా స్పేషియస్గా అయితే ఇవ్వడం జరిగింది. యూటిలిటీ కమ్ ఇది బాల్కనీ కింద అయితే డిజైన్ చేయడం జరిగింది. సో ఇక్కడ కూడా మీకు ఒక వాష్ బేసిన్, అలాగే మీకు మీ వాషింగ్ మిషన్ పాయింట్ కూడా అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది ఒక త్రీ బిహెచ్కే ప్రాపర్టీ అండ్ ఈ ప్రాపర్టీ కూడా ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఈ ప్రాపర్టీ ఉందండి. సో ఈ ప్రాపర్టీకి అన్డివైడెడ్ షేర్ కూడా ఫిఫ్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారు. సో ఇది ఒక మేజర్ అన్డివైడెడ్ షేర్ అని చెప్పొచ్చు. అండ్ ఎస్ఎఫ్టీ విషయానికి వస్తే సెవెంటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అయితే ఈ ప్రాపర్టీని అయితే డిజైన్ చేయడం జరిగింది. సెవెంటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి ఇది. సో ఫ్రెండ్స్, అలాగే చాలామంది నాకు కాల్ చేస్తారు. కాల్ చేసి ఎటువంటి వీడియోస్ చూడకుండా చాలామంది ఫేక్ వీడియోస్ చూస్తూ సో నాకు కాల్ చేసి చాలామంది అయితే అడుగుతున్నారు, మీ ప్రాపర్టీస్ ఎక్కడెక్కడ ఉన్నాయి చెప్పండి, పలానా చోట ఎంత ప్రైస్ ఉంది, ఇక్కడ ఎంత ప్రైస్ ఉంది, ఎస్ఎఫ్టీ కాస్ట్ ఎంత ఉంది, పర్ స్క్వేర్ యార్డ్ కాస్ట్ ఎంత చెప్తున్నారు. సో ఈ వివరాలన్నీ కూడా మీరు నిజంగా పర్సనల్గా తెలుసుకోవాలనుకుంటే, ఎందుకంటే మనం ఎటువంటి ఫ్రీ సర్వీస్ అయితే చేయట్లేదండి, ఇది కన్సల్టింగ్ ఛార్జెస్ అయితే మీరు పే చేయాల్సిన అవసరం ఉంటుంది. సో నైంటీ పర్సెంట్ నేను అలాంటి వాళ్ళకి అయితే ఎంటర్టైన్ చేయను. కాబట్టి జెన్యున్గా ప్రాపర్టీ కొనాలనుకునే వాళ్ళు మాత్రమే మన ఛానల్ని ఫాలో అవడానికి ట్రై చేయండి. సో ఇప్పుడు మన కంప్లీట్గా ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే ఇది ఒక త్రీ బిహెచ్కే ప్రాపర్టీ అండి ఇది. అండ్ ఈ ప్రాపర్టీ నేను చెప్పినట్టయితే ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఈ ప్రాపర్టీ ఉంది. సో ప్రాపర్టీ కూడా లొకేషన్ అయితే ప్రైమ్ లొకేషన్. అండ్ ఈ ప్రాపర్టీ దానికి ప్రైస్ కూడా వీళ్ళు ఓవరాల్గా సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. సో ఇది మంచి ప్రైస్ అని చెప్పచ్చు, ఎందుకంటే టోటల్గా ఇది సెవెంటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. సో ఈచ్ ఫ్లోర్ అయితే వన్ ఫ్లాట్ వస్తుంది. టోటల్గా టూ సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్లో ఈ ప్రాపర్టీని అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. కన్స్ట్రక్షన్ క్వాలిటీ కూడా చాలా బాగా అయితే చేయించడం అయితే జరిగింది. సో ప్రాపర్టీ ప్రాపర్టీ చూసినట్టయితే వెంటిలేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. సో బెడ్రూమ్ సైజెస్ కూడా మీరు చూసినట్టయితే బెడ్రూమ్ సైజెస్ కూడా చాలా బాగుందని చెప్పొచ్చు.
సో ఫ్రెండ్స్, అలాగే ఈ ప్రాపర్టీ మీరు బ్యాంక్ లోన్ ద్వారా పర్చేస్ చేయాలని కూడా బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా కలిగి ఉందండి. అప్ టు నైంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అయితే ఉంటుంది, డిపెండింగ్ ఆన్ మీ ప్రొఫైల్. ప్రతి వీడియోలో మనం ఒకటే చెప్తున్నాం, డిపెండింగ్ ఆన్ మీ ప్రొఫైల్ని బట్టి బ్యాంక్ లోన్ అనేది ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అలాగే ఫైనల్గా ఈ ప్రాపర్టీ నా లొకేషన్ విషయానికి వస్తే మన మధురవాడ దాటిన తర్వాత ఉన్న కొమ్మాది, మన మధురవాడ దగ్గర ఉన్న కొమ్మాది జంక్షన్ నుంచి టువర్డ్స్ గాయత్రి కాలేజ్ ఆపోజిట్ రోడ్లో అయితే ఈ ప్రాపర్టీ ఉందండి. సో ఫ్రెండ్స్, చూసారు కదండి, ఈ ప్రాపర్టీకి నచ్చి విజిట్ చేయాలన్న ఫర్దర్గా ఈ ప్రాపర్టీ దానికి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలన్నా కూడా వెంటనే ఇక్కడ స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాం ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, అలాగే మీకు మం ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి ట్రై చేయండి. ఇప్పటివరకు వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ గ్రూప్స్లో కూడా ఈ వీడియోని అయితే షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, అలాగే మీరు మీ వైజాగ్లో మీ ప్రాపర్టీస్ ఏమైనా సేల్ చేయాలన్నా, మీ ప్రాపర్టీస్ ఏమైనా డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా కూడా మనకి స్క్రీన్ పైన ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. అలాగే ఫర్దర్గా మీకు ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉన్నా కూడా వెంటనే కాంటాక్ట్ చేయండి. Thank you all.